క్యాంపస్ ఇంటర్వ్యూలలో గుప్తా డిగ్రీ కాలేజి, చంద్రకళ పీజీ కాలేజి విద్యార్థులు ప్రతిభ చాటారు. వివిధ కంపెనీల్లో సుమారు 200 మంది విద్యార్థులు ఉద్యోగాలకు ఎంపికైనట్లు ఆయా కాలేజీల యాజమాన్యం తెలిపారు.
tenali లోని NRK and KSR Gupta degree college, K Chandrakala PG college సంయుక్తంగా గురువారం క్యాంపస్ ప్లేస్మెంట్స్ నిర్వహించారు. ఈ ఎంపికల్లో 200 మంది విద్యార్థులు పాల్గొన్నారు. వారిలో ఫాక్స్కాన్ కంపెనీలో 25 మంది, క్వేస్ కంపెనీలో 25 మంది, శ్రీ విజయ బయో ఫర్టిలైజర్స్లో 25 మంది డిగ్రీ, పీజీ చివరి సంవత్సరం చదువుతున్న విద్యార్థులు ఉద్యోగాలు సాధించారు. వివిధ దశలలో నిర్వహించిన ఇంటర్వ్యూలలో ప్రతిభ కనబరిచిన విద్యార్థులు ఉద్యోగ అర్హత సాధించి నియామక పత్రాలు అందుకున్నారు. Core Integra, I process, Paytm, Med Plus, Muthoot finance, AU small finance బ్యాంకింగ్లలో మొదటి రౌండ్ పూర్తి చేసుకుని రెండవ రౌండ్కు 80 మంది అర్హత సాధించారు. వీరికి కూడా త్వరలోనే ఉద్యోగ నియామక పత్రాలు అందజేస్తామని company HR managers Praveen, Sasidhar, Srinivas, Lasya, Manusha తెలియజేశారు. ఉద్యోగ అర్హత సాధించిన విద్యార్థులను పొట్టి శ్రీరాములు ఎడ్యుకేషనల్ సొసైటీ మేనేజ్మెంట్ తరపున నంబూరు సురేంద్ర అభినందిస్తూ కాలేజీలోని విద్యార్థులకు ఉద్యోగ నైపుణ్యత పెంపుదలకు ఉచిత శిక్షణ ఇస్తున్నామని, తద్వారా ఇంతటి విజయాన్ని సాధించారని చెప్పారు. ఈ కార్యక్రమంలో principals Gogineni Vijayakrishna, Naresh, Sharon Lilly, Nagaraju, Koteswararao, Dasaratharamireddy, manager Srinivasarao, Srinivas Reddy, ఇతర అధ్యాపకులు పాల్గొన్నారు.
సో ఈరోజు పొట్టి శ్రీరాములు ఎడ్యుకేషనల్ సొసైటీ నందు భాగస్వాములైనటువంటి ఎన్ఆర్కే అండ్ కేఎస్ఆర్ గుప్తా డిగ్రీ కళాశాల, అలాగే కే చంద్రకళ పీజీ కళాశాల సంయుక్తంగా నిర్వహించినటువంటి ఈ క్యాంపస్ ప్లేస్మెంట్స్ డ్రైవ్ నందు దగ్గర దగ్గరగా మనకి 10 కంపెనీలు ఇందులో పార్టిసిపేట్ చేసినాయండి. సో ఇందులో దాదాపుగా మా విద్యా సంస్థలో చదువుతున్నటువంటి 200 మంది విద్యార్థులు ఈ ప్లేస్మెంట్స్ నందు పాల్గొన్నారు. సో వీరు వివిధ దశల్లో నిర్వహించినటువంటి పరీక్షల్లో ఉత్తీర్ణులయ్యి వీరందరూ కూడా ఒక 75 మంది వివిధ కంపెనీలకు చెందినటువంటి క్వెస్ కంపెనీ అనేది, అలాగే ఫాక్స్కాన్, అలాగే I process, so ఇలా మనకి శ్రీ విజయ బయో ఫర్టిలైజర్స్ అని చెప్పి ఇలా వివిధ కంపెనీల్లో ఒక 75 మంది విద్యార్థులు ఉద్యోగార్హత సాధించి వాళ్ళ నియామక పత్రాలు మా మేనేజ్మెంట్ వారి తరపు నుంచి అందుకోబోతున్నారు.
డిగ్రీ కాలేజ్ అండ్ పీజీ కాలేజీల్లో ఇవాళ ఇంటర్వ్యూలు జరిగినాయి. ఇంటర్వ్యూలో 75 మంది దాకా ఉద్యోగస్తులు ఉద్యోగం సాధించారు. ఇంకో 80 మంది నెక్స్ట్ టర్మ్ కోసం వెయిటింగ్లో ఉన్నారు, వెయిటింగ్ పీరియడ్లో ఉంది. ఈ మా అధ్యాపకులు ఇచ్చే ట్రైనింగ్లో మంచి మంచి ఉజ్వల భవిష్యత్తులో పిల్లలు వెళ్ళాలని కోరుకుంటూ.
ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఉన్నత విద్యారంగంలో తనకంటూ ఒక ప్రత్యేకత సాధించు. ఎందుకంటే ఈ పొట్టి శ్రీరాములు విద్యా సంస్థకి ఆద్యులు పొట్టి శ్రీరాములు గారు అయితే, దానికి ప్రేరణగా నిలిచినటువంటి దివంగత రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు, తమిళనాడు రాష్ట్ర మాజీ గవర్నర్ గారు డాక్టర్ కొణిజేటి రోసయ్య గారు ఆశీస్సులతో పెట్టిన ఈ కళాశాల పేద ప్రజలందరికీ, మధ్యతరగతి ప్రజలందరికీ, గ్రామీణ ప్రజలందరికీ చాలా తక్కువ ఫీజులతో విద్యను అందించడమే కాకుండా, క్రమశిక్షణతో కూడినటువంటి జీవితాన్ని అందించడమే కాకుండా ఉపాధి అవకాశాలు కూడా ఇంతమంది కంపెనీల వాళ్ళని తీసుకొచ్చి ఇప్పుడే మన ప్రిన్సిపాల్ సార్ గారు అలాగే యాజమాన్యం నుంచి వచ్చినటువంటి నరేంద్ర సార్ చెప్పారు, మా కళాశాల చదివిన విద్యార్థులందరికీ కూడా విద్యతో పాటు ఉపాధి అవకాశాలు, విద్యావకాశాలు కల్పించడమే లక్ష్యంగా పెట్టుకొని మేము ముందుకు నడుస్తున్నాము. రాబోయే కాలంలో కూడా మరిన్ని ఉద్యోగాలు పిల్లలకు కల్పించి వాళ్ళ ఉద్యోగ భవిష్యత్తుకు మేము పునాదులు వేస్తామని మేము చెప్పుకుంటున్నాం.